నమస్తే, నేను ప్రశాంత్. రాజకీయాల్లో ఒక పార్టీ నుండి ఒక పార్టీలోకి మారడం కామన్, అందరికీ తెలిసిందే. ఇదే క్రమంలో ysrcp నుండి tdp లోకి ఒక నేత చేరబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇంతకీ అతను ఎవరు అనేది అయితే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
ఏంటి సార్, ysrcp నుండి ఒక ప్రముఖ నేత tdp లోకి చేరబోతున్నట్లు తెలుస్తుంది. ఇంతకు అతను ఎవరు, ఎందుకు చేరాల్సి వస్తుంది? అంటే ysrcp పార్టీ పడిపోతుంది అన్నట్లేనా?
ఇది ప్రశాంత్ సల్లకొచ్చి ముంతదాయటం అన్నట్టు ఉంటుంది ఈ అంశం గురించి మాట్లాడాలంటే. ఎట్లా అంటే ఉత్తరాంధ్రలో రాజకీయాల్లో చాలా పెను మార్పులు జరిగే సూచనలు ఉన్నాయనేది మనకు రాజకీయంగా అందుతున్న సమాచారం. ysrcpలో ఉన్న ప్రముఖ నాయకులు కూడా ఇవాళ వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి, వాళ్ళ వారసుల రాజకీయ భవిష్యత్తు గురించి తీవ్రంగా ఆందోళనలో పడ్డారు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ysrcp ఒక స్వీప్ అంటే బ్రహ్మాండమైన ఘన విజయం సాధిస్తుంది ఇరవై నాలుగులో అని ఆశించారు. ఎందుకంటే ఉత్తరాంధ్రలోనే బలం ఎక్కువ ఉందని వాళ్ళు ఒక మొదటి నుంచి ఒక భావనలో ఉన్నారు. కానీ వీటి వీళ్ళ అంచనాలన్నీ పటాపంచలు చేస్తూ ఉత్తరాంధ్రలోనూ లేదు, ద మధ్య ఆంధ్రాలోనూ లేదు, రాయలసీమలో కూడా లేదు అన్నట్టుగా కేవలం పదకొండు స్థానాల్లో రావటం, మహామహులు అనుకున్న నాయకులు కూడా ఓటమి పాలయ్యారు.
ఉమ్.
ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో dharmana prasada rao గారు జ గతంలో రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో కూడా రెవెన్యూ మంత్రి లాంటి ఉన్నతమైన పదవులు, కీలకమైన పదవులు నిర్వహించిన వ్యక్తి, మంచి సాత్వికుడు, మంచి ప్రజల్లో ఒక కీర్తి ప్రతిష్టలు ఉన్న నాయకుడు.
ఉమ్.
కానీ మొన్నటి ఎన్నికల్లో ఆయన కూడా పరాజయం పొందటంతో ఇక అసలు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఓటమి తర్వాత జరుగుతున్న రాజకీయ పరిణామాలు వాళ్ళని కొంత గందరగోళంలో పడేసినాయి.
ఉమ్.
విజయసాయి రెడ్డి లాంటి అత్యంత అంతరంగికుడు కూడా పార్టీ వదిలి వెళ్ళిపోవటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాల గురించి, ఆయనలో ఉన్న లోటుపాట్ల గురించి, ఆయన ఒక కోటరీలో బందీగా అయిపోయాడు, ఇక ఇతను ప్రజల్లోకి వెళ్ళగలుగుతాడు, పార్టీ మనగలుగుతుందన్న ఆశ నాకు లేదు, నేను మొదటి నుంచి పార్టీలో నెంబర్ టూగా ఉన్న వ్యక్తిని నన్ను అవమానాలు పాలు చేశారు.
ఉమ్.
దానికి తోడు ఆయన బయటికి చెప్పకపోయినా అనేక ఆర్థిక నేరాలు అన్నింటిలో అన్ని ఆర్థిక నేరాల్లోనూ రెండో నేరస్తుడిగా ఉన్నాడు. అసలు ఈ అక్రమ ఆర్జన్ని ఒక ఆర్థిక సామ్రాజ్యంగా మలవటంలో కీలక పాత్ర వహించిన విజయసాయి రెడ్డి పరిస్థితే దిక్కు దివాణం లేని పరిస్థితికి వెళ్ళిపోయింది.
అవును.
ఇప్పుడు dharmana prasada rao గారికి వయసు రీత్యా ఇవాళ ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి అంటే రా dharmana prasada rao గారు రాజకీయంగా మంచి వ్యూహకర్త కూడా, తర్వాత రాజకీయ అనుభవం కలిగిన దురంధరుడైనా చెప్పాలి శ్రీకాకుళం జిల్లా ఉత్తరాంధ్రకు సంబంధించి.
ఉమ్.
ఆయన ఇక భవిష్యత్తు ఉండని పరిస్థితుల్లో తెలుగుదేశంలోకి వెళ్ళాలని ప్రయత్నించవచ్చు, కానీ తెలుగుదేశంలో కింజరపు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు వీళ్ళ కుటుంబాలకు మొదటి నుంచి కూడా రాజకీయ వైరం ఉంది. అందులోనూ ఇప్పుడు వాళ్ళు చాలా కీలక పాత్ర వహిస్తున్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నాడు రామ్మోహన్ నాయుడు. తర్వాత కింజరపు అచ్చెన్నాయుడు పార్టీకి చాలా ప్రముఖమైన వ్యక్తిగా ఉన్నాడు. మొన్నటిరాక కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. కాబట్టి ఆ పార్టీలోకి ఈయన్ని రాణిస్తారనే ఆశ లేదు.
అంటే ఏదైనా ఒక పదవి ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా ఒకవేళ రాణిస్తే కనుక?
అసలు రానివ్వటమే కష్టం. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు తన రాజకీయ భవిష్యత్తు గురించి తను పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆయన ఎక్కాల్సిన అన్ని పదవులు చూశాడు. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు వాళ్ళ అబ్బాయి గురించి ఆయన ఏదన్నా రాజకీయంగా బాటలు వేయటానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే ఇప్పుడు జనసేనలో చేరి ఎట్లాగూ అది కూటమిలో భాగస్వామిగా ఉంది. ఒకవేళ కనుక జనసేనలో చేరినా కూడా యాజ్ గుడ్ యాజ్ తెలుగుదేశంలో చేరినంత ఫలితమే కదా. ఈ కూటమి కొనసాగుతుంది అనేది ఒక ధర్మాన ప్రసాదరావు గారు కూడా ఒక అవగాహనకు వచ్చినట్టున్నాడు. కాబట్టి ఒక వన్ టూ ఎలక్షన్స్ తర్వాత రాజకీయాలు ఎటు మారుతాయో ఎవరు చెప్పలేడు. అయినా ఇప్పుడు ఈ ఎలక్షన్ ఈసారికే ఇంకా నాలుగేళ్ళు ఉంది. ఈ నాలుగేళ్ల తర్వాత కూటమి అయితే ఉంటుందనే ఒక ధైర్యంతో ఆయన జనసేనలో చేరి కొడుకుని శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలనే ఆలోచన మీద అన్నట్టు చెప్తున్నారు. ఇది ఒక రకంగా తెలుగుదేశానికి ప్రత్యక్షంగా బెనిఫిట్ కాకపోయినా పరోక్షంగా కూటమి బలపడుతుంది కదా. At the same time Y S R C P ఆ మేరకు బలహీన పడుతుంది రా ఈయన ధర్మాన ప్రసాదరావు గారి పార్టీ మార్పిడి మూలన. ఇవి కొంత రాజకీయంగా ఉత్తరాంధ్రలో ఇతర జిల్లాల మీద కూడా, పక్క జిల్లాల నియోజకవర్గాల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. నైతికంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక ఒక కుదుపు అనే చెప్పాలి.
అవును.
ఎందుకంటే తను మొదటి నుంచి వైఎస్ఆర్సీపీలో అండగా ఉన్నాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా ఆ మంత్రివర్గాల్లో కొనసాగాడు. ఆ కుటుంబంతో కూడా అనుబంధం ఉంది. కాబట్టి రాజకీయంగా కొంత ఇది ఎఫెక్ట్ అయితే చూపిస్తేనే చెప్పాలి. ఇలాంటి దీన్ని చూసిన తర్వాత ఆయన ఒక్కడగా చేరాడు కదా, ఇంకా మిగిలిన పక్క నియోజకవర్గాల్లో కూడా కొంతమందిని ఇటు జనసేన తీసుకెళ్తాడు తను. ఎందుకంటే ఒక గ్రూప్గా వెళ్తే వాళ్ళు ఆ ప్రాంతాల్లో ప్రభావితం చేయగలుగుతారు, ఒంటరిగా వెళ్ళి చేయగలిగేది బహు తక్కువ. ఆయనకు కొంత ఫాలోయింగ్ ఉంది, కొంతమంది ఫాలోయర్స్ ఉన్నారు ఇతర నియోజకవర్గాల్లో కూడా, జిల్లా వ్యాప్తంగా కూడా ఇంత అంత ఆయనకు పలుకుబడి ఉంది. రాజకీయంగా గతంలో మంత్రివర్గంలో పనిచేసినప్పుడు కూడా మంచి పేరే ఉంది ఆయనకి. కాబట్టి ఇది రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి కొంత నష్టమైతే అని చెప్పాలి, కొంత అని కాదు, కొంత గట్టి స్ట్రోక్ అని చెప్పాలి.
సార్, ఇదే క్రమంలో ycp నుంచి ఒకరే కాదు ఇంకా చాలా ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంకా కూటమి ప్రభుత్వంలో చేరబోతున్నట్లు తెలుస్తూ ఉంది. ఇది ఎంతవరకు నిజం?
అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ ఆలోచన అనేది చాలా జిల్లాల్లో ప్రముఖంగా గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి, సీనియర్ శాసనసభ్యులకి, గత కొంతకాలంగా ఒక మూడు నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న కుటుంబాలు ఒక్కసారిగా ఈ వైఎస్ఆర్సీపీ పతనంతో వాళ్ళ రాజకీయ కుటుంబ రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టలేరు. అలాంటి అనేక కుటుంబాల్లోనూ అనేక మంది రాజకీయ నాయకుల్లోనూ ఈ సంక్షోభం ఎదుర్కొంటున్నారు. దీన్ని ఎలా బయటపడాలి? కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని వెళ్దామా అంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయనకి చుట్టుపక్కల ఉన్న అనుచరుల ప్రవర్తన కానీ, ప్రజల్లో పార్టీని బలపరిచే విధంగా కానీ, ప్రజల్ని ఆకర్షించే విధంగా కానీ లేవు. ప్రజల్ని కోత కోస్తామనే తీరులో మాట్లాడుతున్నారు. అంటే ఒక పక్క ప్రజాస్వామ్యం అని చెబుతూనే ఒక నియంతృత్వ ధోరణితో వ్యవహరిస్తున్నారు.
అవును.
అసలు మళ్ళీ ఒక పక్కన ఈ తెలుగుదేశం గెలుపు ఈవీఎంల మూలాన గెలిచింది అని చెబుతున్నారు. అంటే వాళ్ళకు ఒక స్టాండర్డ్ ఆలోచన లేదు, ఏదో ఆ క్షణానికి మాట్లాడుతున్నారు తప్ప మరి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఆ మాట మాట్లాడలేదు కదా. ప్రజలు కూడా ఒక స్థిరమైన ఆలోచన విధానం ఉన్న పార్టీలని, ప్రజల పట్ల సహనంతో వ్యవహరించే పార్టీలని, ప్రజల పట్ల అభిమానంతో ఉండే పార్టీలను ఆదరిస్తారు. కానీ ఒక నియంతృత్వ ధోరణిలో ఫాసిస్టు లాగా లేకపోతే ఈ ఫ్యాక్షనిస్టులాగా మేము బెదిరించైనా మీతో ఓట్లు వేయించుకుంటాము, ఓటు వేయటం మీ ధర్మం, మీ డ్యూటీ, పరిపాలించడం మా హక్కు అన్న ధోరణిగా వ్యవహరిస్తుంది వైఎస్ఆర్సీపీ. గతంలో ఇలాంటి ప్రవర్తన ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీల్లో ఎవరు చూడలేదు. రాజకీయంగా రాజశేఖర్ రెడ్డి గారు కూడా అనేక సార్లు ఆటుపోట్లు ఎదుర్కొన్నా కూడా ఆయన ఇలాంటి అంటే అసహన మాటలు, బెదిరింపు ధోరణి దిగిన సందర్భం లేదు. ఎంత సేపటికి వినయంగానే ఉన్నాడు చివరి వరకు కూడా. అది అందువల్లే ఆయనకి ఫెచ్ అయ్యింది.
అవును.
రెండోసారి కూడా ముఖ్యమంత్రి కాగలిగాడు. అయితే ఆయన ప్రమాదంలో చనిపోయారు, అది వేరే మాట. కానీ ఆ రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి సహనం, ఓర్పు, ఆదరణ, కార్యకర్తల పట్ల, ప్రజల పట్ల బాధ్యత ఈ జగన్మోహన్ రెడ్డిలో కనిపించడం లేదనేదే ఈ నాయకులందరికీ ఇప్పుడు కలవరం కలిగిస్తా ఉన్నారు.
Thank you sir.
Thank you Prashanth. మన వీక్షకులు.